శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయేత్. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. గురుబ్రహ్మ గురువిష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అందరికీ నమస్కారం. Satyadev Astro Channel స్వాగతం. ఇది నా ఎనభై తొమ్మిదో వీడియో. ఈ వీడియోలో రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో కర్కాటక రాశి వాళ్ళకి సంవత్సర ఫలితాలు తెలియజేయడానికి ప్రయత్నం చేస్తాను. ఈ సంవత్సర ఫలితాలు దీర్ఘకాలికంగా సంచారం చేసేటువంటి గురు, శని, రాహు, కేతు ఈ నాలుగు గ్రహాల యొక్క సంచారాన్ని బట్టి సంవత్సర ఫలితాలు చెప్పుకోవడం జరుగుతుంది. గురువు ఒక రాశిలో సంవత్సర కాలం పాటు సంచారం చేస్తాడు. శని ఒక రాశిలో టూ అండ్ హాఫ్ ఇయర్స్ సంచారం చేస్తాడు. Rahu one and half year సంచారం చేస్తాడు. Ketu one and half year సంచారం చేస్తాడు. అందువల్ల సంవత్సర ఫలితాలు గురు, శని, రాహు, కేతు ఈ గ్రహాల యొక్క సంచారాన్ని బట్టి ఫలితాలు చెప్పుకోవడం జరుగుతుంది. గురువు ఈ సంవత్సరం వచ్చేసి ప్రస్తుతం వృషభ రాశిలో సంచారం చేస్తున్నాడు. అది పద్నాలుగు ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు ఉంటుంది. పదిహేను ఐదు రెండు వేల ఇరవై ఐదున వృషభ రాశి నుంచి మిథున రాశిలోకి సంచారం చేస్తున్నాడు. దాని తర్వాత పదిహేను ఐదు రెండు వేల ఇరవై ఐదు నుంచి పదిహేడు పది రెండు వేల ఇరవై ఐదు వరకు మిథున రాశిలో ఉంటాడు. పద్దెనిమిది పది రెండు వేల ఇరవై ఐదు నుంచి నాలుగు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు వరకు జన్మరాశిలో గురువు సంచారం ఉంది. దాని తర్వాత వెనక్కి సంచారం చేసి తిరిగి మళ్ళీ మిథున రాశిలో సంచారంలో పన్నెండో స్థానంలో సంచారం. కాబట్టి మొత్తం నాలుగు రకాల ఫలితాలు ఇచ్చేట్లుగా ఉన్నాడు ఈ సంవత్సరం గురువు. ఆ సమయాల్లో ఏ సమయాల్లో ఏ రకమైన ఫలితాలు ఇస్తాడు అనేటువంటి విషయం ఇప్పుడు మనం ముందుగా చెప్పుకుందాం. ప్రస్తుతానికి గురువు వృషభ రాశిలో కర్కాటక రాశి వాళ్ళకి లాభస్థానంలో సంచారం చేస్తున్నాడు. కాబట్టి ఒకటి ఐ ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి పద్నాలుగు ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు మంచి శుభ ఫలితాలు ఉంటాయి, మంచి లాభాలు, మంచి గెయిన్స్ ఉంటాయి. గురువు జన్మరాశి నుంచి రెండు ఐదు ఏడు తొమ్మిది పదకొండు స్థానాల్లో సంచారం చేస్తున్నప్పుడు మంచి ఫలితాలు ఇస్తాడు. పదకొండో స్థానం లాభస్థానం కాబట్టి గెయిన్స్, అన్ని రకాల గెయిన్స్ ఉంటాయి. కాబట్టి ఈ నాలుగున్నర నెలల కాలం పాటు మంచి ఫలితాలు ఇచ్చే విధంగా ఉన్నాడు.
కాబట్టి కర్కాటక రాశి వాళ్ళకి ఈ గురుబలం ఉన్నందువల్ల ఇరవై తొమ్మిది మూడు రెండు వేల ఇరవై ఐదు వరకు అష్టమ శని సంచారం జరుగుతున్నప్పటికీ కూడా, అష్టమ శని దోషం ఉన్నప్పటికీ అది అంతగా ఇబ్బంది పెట్టదని చెప్పి చెప్పచ్చు. దాని తర్వాత పదిహేను ఐదు రెండు వేల ఇరవై ఐదు నుంచి పదిహేడు పది రెండు వేల ఇరవై ఐదు అదొక ఐదు నెలలు పన్నెండో రాశిలో మిథునలో సంచారం చేస్తున్నాడు. పన్నెండు అంటే వ్యయస్థానం, ఖర్చు స్థానం, ఖర్చు పెట్టిస్తాడు. శుభకరం కాబట్టి శుభకార్యాల నిమిత్తం ఖర్చు పెట్టిస్తాడు, ధర్మకార్యాలు చేయిస్తాడు, ఆధ్యాత్మిక పరంగా ఖర్చు పెట్టిస్తాడు, దైవ కార్యక్రమాల నిమిత్తం ఖర్చు పెట్టిస్తాడు. సో ఆ ప్రకారంగా మిథున రాశిలో సంచారం చేసేటప్పుడు పదిహేను ఐదు రెండు వేల ఇరవై ఐదు నుంచి పదిహేడు పది రెండు వేల ఇరవై ఐదు వరకు అనేక రకాలుగా మంచి కార్యక్రమాలు అయితే డబ్బు ఖర్చు అవుతుందని చెప్పి భావించాలి. తర్వాత పద్దెనిమిది పది రెండు వేల ఇరవై ఐదు నుంచి నాలుగు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు వరకు జన్మరాశిలో గురువు సామాన్య ఫలితాలు ఇస్తాడు. కర్కాటక రాశిలో జన్మరాశిలో గురువు ఉచ్చస్థితిలో ఉన్నప్పటికీ కూడా సామాన్య ఫలితాలు ఉంటాయి. అయితే గురువు జన్మరాశిలో ఉంటూ ఒకటి ఐదు తొమ్మిది స్థానాలు చూస్తుంటాడు. అంటే ఏంటన్నమాట, లగ్నంలో ఉన్న గురువు ఐదో స్థానం వృశ్చికాన్ని చూస్తాడు, తొమ్మిదో స్థానం మీనాన్ని చూస్తాడు, మకరాన్ని చూస్తాడు. ఇట్లా వృశ్చిక, మకర, మీన ఐదు ఏడు తొమ్మిది ఐదు ఏడు తొమ్మిది స్థానాలకు సంబంధించిన ఫలితాలు కూడా మంచి ఫలితాలు ఇచ్చేదానికి అవకాశం. ఐదు సంతాన స్థానం, ఏడు కళత్ర స్థానం అంటే భార్య లేక భర్త స్థానం, తొమ్మిది భాగ్యస్థానం, తండ్రి స్థానం, అదృష్ట స్థానం. ఈ స్థానాల యొక్క ఫలితాలు కూడా ఉంటాయి. దాని తర్వాత పద్దెనిమిది పది రెండు వేల ఇరవై ఐదు నుంచి నాలుగు పన్నెండు రెండు వేల ఇరవై వరకు జన్మరాశిలో సంచారం ఉంటుంది. ఈ గురువు యొక్క సంచారం కర్కాటక రాశిలో. అది జస్ట్ కొన్నాళ్ళ పాటు, ఎక్కువ రోజులు ఉండదు. అది పదకొండు పన్నెండు అంతా ఒక ఫార్టీ ఫార్టీ ఫైవ్ డేస్ ఉంటుంది. ఆ ఫార్టీ ఫార్టీ ఫైవ్ డేస్ కాలంలో జన్మరాశిలో గురువు సామాన్య ఫలితాలే ఇస్తాడు. దాని తర్వాత తిరిగి వెనక్కి సంచారం చేసి మళ్ళీ పన్నెండో స్థానంలో మిథున రాశిలో సంచారం వ్యయ స్థానంలో అక్కడ మళ్ళీ శుభకార్యాల నిమిత్తం ఖర్చు చేసే విధంగా ఉంటుంది. ఈ ప్రకారంగా నాలుగు రకాల ఫలితాలు ఇస్తాడు ఈ సంవత్సరం గురువు. అందరికీ అంతే, అన్ని రాశుల వాళ్ళకి ఆ స్థానాలు బట్టి ఫలితాలు ఉంటాయి. ఆ ప్రకారంగా చూసుకో. అయితే ఈ గురువు సామాన్య ఫలితాలు ఇస్తున్నాడు అని చెప్పి చెప్పుకున్నటువంటి సమయాల్లో గురువుకి కనుక పరిహారాలు తీసుకున్నట్లయితే అవి కొంత మెరుగైన ఫలితాలు పొందేదానికి అవకాశం ఉంటుంది. గురువుకి రెమెడీస్ అంటే గురువారం రోజు ఆవుకి నానబెట్టిన శనగలు తినిపించడం, శనగపట్టు తినిపించడం, అట్లాంటి కార్యక్రమాలు, సాయిబాబా దత్తాత్రేయ స్వామి టెంపుల్స్ గురువారం రోజు సందర్శించడం, ఆ గురువారం రోజు అక్కడ ఉన్నటువంటి భక్తులకి పదహారు ఎల్లో కలర్ లడ్లు పంచిపెట్టడం, గురుగ్రహ స్తోత్రం చదువుకోవడం. ఇక అవకాశాన్ని బట్టి ఇక్కడ కోటప్పకొండలో దక్షిణామూర్తి అక్కడ శివుడు దక్షిణామూర్తిగా వెలసాడు. అక్కడ దక్షిణామూర్తి అంటే గురుస్వరూపమే. అక్కడ కనుక వెళ్ళి అభిషేకం చేసుకున్నట్లయితే నెంబర్ వన్ గురువు రెమెడీస్కి బాగా పనిచేస్తుంది. ఈ ప్రకారంగా రెమెడీస్ తీసుకున్నట్లయితే సామాన్య ఫలితాలు ఇస్తాయి అని చెప్పి చెప్పుకున్న సమయాల్లో కూడా మెరుగైన ఫలితాలు పొందేదానికి అవకాశం ఉంది. దాని తర్వాత శని యొక్క సంచారాన్ని చూసుకున్నట్లయితే శని ఈ ఈ సంవత్సరం ఇరవై తొమ్మిది మూడు రెండు వేల ఇరవై ఐదున కుంభరాశి నుంచి మీనరాశిలోకి మారుతూ ఉన్నాడు. ఈ కుంభరాశిలో సంచారం ఇరవై తొమ్మిది మూడు రెండు వేల ఇరవై ఐదు వరకు కర్కాటక రాశి వాళ్ళకి అష్టమ శని. అష్టమ శని దాదాపు టూ అండ్ హాఫ్ ఇయర్స్ ఉంటుంది. మోర్ దాన్ టూ ఇయర్స్ అయిపోయింది కాలం, చాలా దగ్గరలో ఉంది, ఇంకా త్రీ మంత్స్ ఉంది అష్టమ శని. ఇరవై తొమ్మిది మూడు రెండు వేల ఇరవై ఐదున శని కుంభరాశి నుంచి మీనరాశిలోకి ప్రవేశించడం అష్టమ శని తొలగిపోతుంది ఆ ప్రభావం. ఈ అష్టమ శని వల్ల ఏమవుతుందంటే యాక్సిడెంట్స్ జరిగేదానికి అవకాశం ఉంది, అనారోగ్య సమస్యలు వచ్చేదానికి అవకాశం ఉంది. అనారోగ్య సమస్యల కన్నా యాక్సిడెంట్స్ జరిగేదానికి అవకాశం ఉంది. కాబట్టి దాని తర్వాత నా ఇరవై తొమ్మిది మూడు రెండు వేల ఇరవై ఐదు నుంచి ముప్పై ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై ఐదు వరకు సంవత్సరం చివరి వరకు కూడా శని తొమ్మిదో ఇంట సంచారం చేస్తాడు. అది కూడా సామాన్య ఫలితాలే ఉంటాయి. తొమ్మిదో స్థానం ఇది అదృష్ట స్థానం, భాగ్యస్థానం, తండ్రి స్థానం. ఆ స్థానం యొక్క ఫలితాలు కూడా సామాన్య ఫలితాలు ఉంటాయి. అయితే గురుదృష్టి ఉందా, ఇందాక ఉందని చెప్పి చెప్పుకున్నాం, దానివల్ల మంచి ఫలితాలు ఉండేదానికి అవకాశం ఉంటుంది కర్కాటక రాశిలో ఉన్నంత వరకే. మరి ఆయన అట్టి చాలా మారుతున్నాడు కదా, కర్కాటక రాశిలో మొత్తం శాంతం లేడు ఈ గురువు. సో కాబట్టి కర్కాటక రాశిలో గురువు ఎప్పుడు వస్తాడు? చాలా షార్ట్ పీరియడ్ వస్తాడు. పద్దెనిమిది పది రెండు వేల ఇరవై ఐదు నుంచి నాలుగు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు ఫార్టీ ఫైవ్ డేస్ కర్కాటక రాశిలో సంచారం ఉంది. ఆ సమయంలో గురువు యొక్క దృష్టి శని మీద పడుతుంది. అప్పుడు కొంత బెనిఫిట్స్ ఉంటాయి, మిగతా సమయాల్లో ఎక్కడి నుంచి వస్తాయి? కాబట్టి త్రూఅవుట్ the year శని పరిహారం తీసుకోవాలి. శనికి తైలాభిషేకం చేయటం, శని స్తోత్రం చదువుకోవటం, నువ్వులు దానం చేయటం, దాని తర్వాత వృద్ధులకి, పేద పేదవాళ్ళకి, వృద్ధులకు ఏదో సహాయం, మ్యాన్ పవర్ కానీ మనీ పవర్ కానీ అందజేయటం, ఇట్లాంటి కార్యక్రమాలు చేసుకుంటే అటువంటి శని సామాన్య ఫలితాలు ఇస్తాడు అని చెప్పినటువంటి కాలంలో కూడా మెరుగైన ఫలితాలు పొందేదానికి అవకాశం ఉంది. దాని తర్వాత సాధారణంగా శని వచ్చేసి జన్మరాశి నుంచి మూడు ఆరు పదకొండు స్థానాల్లో సంచారంలో మాత్రమే శుభ ఫలితాలు ఉంటాయి. ఇక్కడ అట్లా లేదు, ఎనిమిది తొమ్మిది స్థానాల్లో సంచారం కాబట్టి శనికి పరిహారం తీసుకోవాలి. దాని తర్వాత రాహు, రాహు కూడా అంతే, ఆయన జన్మరాశి నుంచి మూడు ఆరు పదకొండు స్థానాల్లో సంచారం చేసేటప్పుడు మంచి ఫలితాలు ఉంటాయి. అయితే ఇప్పుడు ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి పద్దెనిమిది ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు తొమ్మిదో ఇంట్లో మీనరాశిలో సంచారం.
ఈ మీనరాశిలో సంచారంలో ఉన్నప్పుడు ఈ రాహు కొంచెం విదేశాలకి ప్రయాణాలు, విదేశీ ప్రయాణాలు అనుకూలిస్తాయి. ఆ ప్రకారంగా చాలా షార్ట్ పీరియడ్ తగ్గిపోయింది. ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇయర్ ఉంటాడు తొమ్మిదో స్థానంలో. ఆ వన్ అండ్ హాఫ్ ఇయర్లో ఈ మే ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మే పంతొమ్మిది ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదులో రాశి మారుతాడు. అయితే ఒక ఐదు నెలల కాలం మాత్రం ఛాన్స్ ఉంది, విదేశాలకి వెళ్ళేటువంటి అవకాశాలు ఉన్నాయి. దాని తర్వాత పంతొమ్మిది ఐదు రెండు వేల ఇరవై ఐదు నుంచి మీనరాశి నుంచి కుంభరాశిలోకి వస్తున్నాడు కాబట్టి అష్టమ స్థానానికి అక్కడ సామాన్య ఫలితాలే ఉంటాయి. ఒక విదేశాల అవకాశాలు తప్ప మిగతా అన్ని సామాన్య ఫలితాలు. ఒకటే కొంచెం ఫలితాలు కనపడతా ఉంది. రాహు తొమ్మిదో ఇంట్లో సంచారం అది కూడా. సో కాబట్టి ఈ మెరుగైన ఫలితాలు పొందేదానికి తొమ్మిది ఎనిమిదో ఇంట్లో సంచారంలో రాహు వల్ల ఏం జరుగుతుంది? అనారోగ్య సమస్యలు ఉంటాయి. ప్రైవేట్ పార్ట్స్లో కొంత అనారోగ్య సమస్యలు, పురీషనాళం సమస్యలు ఉండేదానికి అవకాశం ఉంటుంది. సో కాబట్టి రాహుకి పరిహారంగా దుర్గాదేవి ఆరాధన, దుర్గాదేవి ఆలయ దర్శన, రాహు స్తోత్రం చదువుకోవటం, మినువులు దానం చేయటం, మినువులు నానబెట్టిన మినువులు శనివారం పూట ఆవుకి తినిపించడం, మినపొట్టు కానీ ఆవుకి తినిపించడం, ఇట్లాంటి కార్యక్రమాలు కనుక చేసుకుంటున్నట్లయితే ఈ సామాన్య ఫలితాలని చెప్పి చెప్పుకున్నటువంటి సమయాల్లో కూడా మెరుగైన ఫలితాలు పొందేదానికి అవకాశం ఉంది. అదే ప్రకారంగా కేతు కూడా మూడు ఆరు పదకొండు స్థానాల్లో మాత్రమే ఆయన మంచి ఫలితాలు ఇస్తాడు జన్మరాశి నుంచి. ఇక్కడ కనుక చూసుకున్నట్లయితే ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి పద్దెనిమిది ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు కేతు మూడో ఇంట్లో కన్యా రాశిలో ఉంటాడు. ఇది శుభ ఫలితాలు ఇస్తాడు. నెంబర్ వన్, కేతు మూడో ఇంట్లో పంతొమ్మిది ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు మాత్రమే. దాని తర్వాత పంతొమ్మిది ఐదు రెండు వేల ఇరవై ఐదు నుంచి రాశి మారుతాడు కాబట్టి ముప్పై ఒకటి పన్నెండు ఇరవై ఐదు వరకు రెండో ఇంట్లో సింహరాశిలో ఉంటాడు. ఈ సింహరాశిలో ద్వితీయ స్థానం అవుతుంది, ధన కుటుంబ స్థానం, వాక్ స్థానం. అది కేతు ఏ రాశిలో ఉన్నా కూడా మూడు ఆరు పదకొండు రాశిలో తప్ప మిగతా రాశిలో ఉన్నప్పుడు ఆ భావానికి సంబంధించిన విషయాల్లో స్పష్టతనివ్వడు, డిటాచ్మెంట్ ఇస్తాడు, ప్రతికూల ఫలితాలు ఇస్తాడు. రెండో స్థానం ధన కుటుంబ స్థానం, వాక్ స్థానం. ఆ విషయాల్లో వ్యతిరేక ఫలితాలు ఉంటాయి, స్పష్టత ఉండదు. వాక్కు తడబడేటువంటి ఒకటి చెప్పబోయి ఇంకోటి చెప్పేటువంటి అవకాశాలు కనబడుతుంటాయి ఆ కేతు ద్వితీయ స్థానం కనుక ఉన్నట్లయితే, అస్పష్టత వాక్కు. సో ఇటువంటి ఫలితాలు ఉంటాయి. కాబట్టి పంతొమ్మిది ఐదు రెండు వేల ఇరవై నుంచి సంవత్సరం చివరి వరకు లోపల ఈ కేతు మెరుగైన ఫలితాలు పొందడానికి గణపతి ఆరాధన బుధవారం రోజు, ఉలవలు ఆవుకి తినిపించడం, సో ఇట్లాంటి కార్యక్రమాలు చేసుకోవాలి. ఈ కేతుగ్రహ స్తోత్రాన్ని చదువుకోవాలి. అవకాశాన్ని బట్టి కాణిపాకం వెళ్ళి ఆలయ దర్శనం, విఘ్నేశ్వర ఆలయం అక్కడ దర్శనం చేసుకుంటూ ఉండాలి. అట్లా ఆ ప్రకారంగా పరిహారాలు కనుక చేసుకుంటున్నట్లయితే ఈ కర్కాటక రాశి వాళ్ళకి గురు, శని, రాహు, కేతు సామాన్య ఫలితాలు ఇస్తాయని చెప్పి చెప్పినటువంటి సమయాల్లో కూడా మెరుగైన ఫలితాలు పొందేదానికి అవకాశం ఉంది. అందరికీ ధన్యవాదాలు. స్వస్తి.